ఇక్కడ ప్రజావాణి జ్యోతిబాబా పూలే దగ్గరికి చాలా మంది గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో మోసపోయినటువంటి వాళ్ళము అంటూ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. దాదాపు ఉపాధి హామీలో మేము ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్నాం, రెగ్యులరైజ్ చేయమని గత ప్రభుత్వాన్ని అడిగినా కూడా చేయలేదు అని కూడా వీళ్ళు అడిగినటువంటి పరిస్థితి. స్వామి చెప్పండి, అసలు గత ప్రభుత్వాన్ని మీరు దఫాలుగా అడిగారు అని చెప్తా ఉన్నారు, మరి ఆ టైంలో ఏం చెప్పారు గత ప్రభుత్వం?
సార్, ఆ ఆ టైంలో మేమందరం కూడా ఉపాధి హామీ ఉద్యోగులం స్వామి. ఈ రాష్ట్రంలో మేమందరం కూడా డిగ్రీలు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఉస్మానియా, కాకతీయ వివిధ యూనివర్సిటీల్లో మరి డిగ్రీలు పూర్తిలు కంప్లీట్ చేసినటువంటి నిరుద్యోగులం వాస్తవానికి మేమంతా రెండు వేల ఆరులో నోటిఫికేషన్ ఇచ్చి మరి మమ్మల్ని అందరూ కూడా పరీక్షకు హాజరు కావాలి, ఆ దరఖాస్తులు పెట్టుకొని మరి పరీక్ష రాయడానికి హాజరు కావాలని ప్రభుత్వం తరఫున మాకు ఇన్విటేషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా మేమందరం కూడా అప్లై చేసుకొని మరి ఇది రాజ్యాంగం ద్వారా పొందుపరచబడినటువంటి ఉపాధి హామీ చట్టం ప్రకారం వచ్చినటువంటి ఉద్యోగాలు కాబట్టి మరి మాకు కూడా భవిష్యత్తు ఉంటుందనే నమ్మకంతో మేమందరం కూడా యూనివర్సిటీలో ఉన్న వాళ్ళమందరం కూడా మరి మేము దరఖాస్తు చేసుకొని పరీక్షలు రాసి మరి రోస్టరు, మెరిట్, రిజర్వేషన్ ఇవన్నీ విధానపరంగా మమ్మల్ని అందరినీ కూడా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. సుమారు పన్నెండు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉద్యోగులము మరి ఈ శాఖలో మేము పనిచేస్తున్నాం స్వామి. ఇప్పటికి పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు ఏళ్ళుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే అది కాదన్న స్వామి, గత ప్రభుత్వం చేయలేని పని ఏ కేసీఆర్ చేయలేని పని revanthreddy చేస్తాడా అనే క్వశ్చన్ మార్క్.
ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మీద, revanthreddy గారి ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని మరి డిజైన్ చేసినప్పుడు మరి అమ్మ సోనియా గాంధీ గారు మరి దగ్గర ఉండి ఈ ప్రోగ్రామ్ను డిజైన్ చేసి ఈ రాష్ట్ర, ఈ దేశ ప్రజల కోసం, గ్రామీణ ప్రాంతంలో వలసలు పోతున్నటువంటి కార్మికుల కోసం, ఏ గ్రామంలో ఉన్న వాళ్ళు అక్కడే వాళ్ళు పనిచేసుకొని బతకడానికి ఈ ప్రభుత్వం అవకాశం ఇవ్వడానికి మరి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రాం ప్రధానమైన ప్రోగ్రాం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ప్రోగ్రాం కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉపాధి హామీ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తారనే నమ్మకం కూడా మాకున్నది. పోయిన ప్రభుత్వానికి కూడా మేము అనేక సందర్భాల్లో రిక్రూ మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రానికి మరి తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లుగా సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు అదనపు ఆదాయాన్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఉపాధి హామీ ఉద్యోగులను రెగ్యులర్ చేయడానికి ఆర్థిక పరంగా కూడా ఎక్కడ ఇబ్బందికి లేకపోయినా కూడా కేవలం రెగ్యులర్ చేయడానికి మరి నాన్సుడు ధోరణిలో మరి దాటవేత ధోరణిలో చేసుకొచ్చి మరి మమ్మల్ని మరి పక్కకు తోయడం జరిగింది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు revanthreddy గారు కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. మా ఉపాధి హామీ ఉద్యోగులందరినీ కూడా ఇమ్మీడియట్ గా వంద రోజుల్లో మరి రెగ్యులర్ చేస్తూ మరి ముఖ్యమంత్రి గారు మరి వందకు వంద శాతం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి దేశానికి ఆదర్శంగా నిలబెడతారనే నమ్మకంతో ఈ రోజు రావడం జరిగింది. ఖచ్చితంగా వంద రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మా శాఖ మంత్రి సీతక్క గారిని, కమిషనర్ గారిని, ప్రిన్సిపాల్ సెక్రటరీ గారిని, చీఫ్ సెక్రటరీ గారిని మేమందరం కూడా మరొకసారి మరి వాళ్లకు చేతులెత్తి దండం పెట్టి మరి మా బాధను మరొకసారి చెప్తున్నాం. ఈ మేము వివిధ హోదాలో పన్నెండు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉన్నాం.
మొత్తం ఎంతమంది ఉంటారన్న ఈ ఉపాధి హామీలో ఉన్నటువంటి
ఏపీఓలు, టెక్నికల్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఈసీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఏపీడీలు, ప్లాంటేషన్ మేనేజర్లు, సూపర్వైజర్లు, డిపిడి డిబిటీలు, మరి విజిలెన్స్, వివిధ హోదాల్లో వివిధ వింగులో అటెండర్లు, డ్రైవర్ల కాంచి మొదలు పెడితే మేము అందరం కూడా పన్నెండు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉన్నాం స్వామి. మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నారు?
నేను సేమ్ ఇద్దరు రెండు వేల ఆరు నుంచి చేస్తున్నాం సార్. మేము కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు ఎలాంటి గవర్నమెంట్ ఉద్యోగులతోటి అంతకంటే ఎక్కువ పని మాత్రమే తీసుకుంటున్నారు, కానీ మాకు ఇవ్వాల్సిన ఫెసిలిటీ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా భార్యలు కూడా మేము ఒక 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 చోటు నుంచి మరొక చోట పోవడానికి మీరు కాంట్రాక్ట్ ఉద్యోగులు కాబట్టి మీకు అట్లాంటి ఫెసిలిటీ లేవని చెప్పేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మమ్మల్ని కూడా గవర్నమెంట్ ఉద్యోగులకు ట్రీట్ చేసి మాకు జీతాలు కూడా సార్ రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి రావడం జరుగుతుంది. మరి నిన్న సీఎం revanthreddy గారు కూడా అందరూ గవర్నమెంట్ ఉద్యోగులకు ఫస్ట్ రోజున జీతాలు ఇవ్వాలని ఒక గ్యారంటీని ఇవ్వడం జరిగింది. మరి అది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని ఉద్యోగులు అందరూ కూడా ఇది రాష్ట్రంలో పనిచేస్తున్న అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఫస్ట్ సెకండ్ రోజునే జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము గవర్నమెంట్ను ఖచ్చితంగా కోరుతున్నాం సార్.
అంటే కేసీఆర్ మొత్తానికి ఎవరు వచ్చినా కానీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చెప్పినటువంటి మాట కదా అసలు.
సార్, మన తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత జియో సిక్స్టీన్ ఇష్యూ చేయడం జరిగింది. దాంట్లో ఒక ఐదు రకాల డిమాండ్స్ పెట్టి చేయడం జరిగింది. కాంట్రాక్ట్ పనిచేస్తున్నాం అంటే అందరు కాంట్రాక్ట్ వ్యవస్థనే ఉండదని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు కేవలం డిపార్ట్మెంట్లలో దొంగ దారిలో వచ్చిన వాళ్ళు మాత్రమే వాళ్ళను రెగ్యులర్ చేసిరు. కానీ మేము ఏ సెమటోడ్చి మేము సామాన్య ప్రజలతో దగ్గరుండి మమేకమై పనిచేస్తున్న మమ్మల్ని మాత్రం మర్చిపోయి మమ్మల్ని గుర్తించలేదు. ఆ ఆ శాఖకు సంబంధించిన ఏవైతే ఆ అంశాలు పెట్టుకున్నారో వాటన్నిటికి సర్వే మేము నోటిఫికేషన్ మరియు ఎగ్జాము మరియు రోస్టర్ రూరల్ రిజర్వేషన్ ప్రకారం ఎన్నిక సెలెక్ట్ అయిన మమ్మలను పటి ఎగ్జామ్ రాసినాం సార్.
మీరు ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వాళ్ళే.
ఇంటర్వ్యూ చేసినాం.
అవును స్వామి,
మా డిస్టిక్ కలెక్టర్ స్థాయిలో డిఎస్సి ద్వారా మేము నియామకం జరిగింది సార్. మేము ఉస్మా సార్ మా కుటుంబంలో నేనే మొట్టమొదటి పీజీ పీజీ స్టూడెంట్ సార్.
అందరం డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళం స్వామి.
నేను నేను ఇలా కాంట్రాక్ట్ వ్యవస్థ ఇరవై ఏళ్ళ నుంచి ఎలాంటి ఎదుగు బదులేని జీతంతో నా పిల్ల పాపలను చదువుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మాకు ఉన్నాయి సార్. కాంట్రాక్ట్ విధానాలు ఉండడం బట్టి కాంట్రాక్ట్ వాళ్ళందరూ తెలంగాణ వచ్చిన తర్వాత రెగ్యులర్ అవుతుందంటే మేము కూడా తెలంగాణ మూవ్మెంట్లో చాలా కష్టపడి పనిచేయడం జరిగింది సార్. ఉద్యమంలో మేము కూడా ముఖ్యంగా కూడా మా ఉపాధి ఉద్యోగులు అందరం కూడా మేము పనిచేయడం జరిగింది సార్. తెలంగాణ వచ్చిన తర్వాత సార్ మా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సార్ మాది.
ఏ డిస్టిక్ అన్న మీది?
నేను Telangana A P O association working president sir. నేను అందరు రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉద్యోగుల తరఫున మేము ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా అంశాన్ని రెగ్యులేట్ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళొకసారి మేము గుర్తు చేసి వంద రోజులలో అంటే ఎంపీ ఎలక్షన్లో లోపే మా సమస్యను పరిష్కారం చేసినట్టే రాష్ట్రంలో రాష్ట్రంలో ఖచ్చితంగా ఉపాధి హామీ పథకంలో ఓటు అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏర్పాటు మేడం భుజాల మీద పెట్టి తీసుకొస్తామని చెప్పి ఈ సమ ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు సరే మా ఉప ముఖ్యమంత్రి గారు మేము దండం పెట్టి చెప్తున్నాం. మా ఉపాధి హామీ ఉద్యోగులం పన్నెండు వేల మూడు వందలు
లోపల అధికారులు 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 కానీ సంబంధిత మంత్రి కానీ ఎవరైనా ఉన్నారా?
ఇక్కడ సార్ అన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ వన్ ప్రతి ఒక్క వింగ్లో మన గ్రూప్ వన్ ఆఫీసర్ ఎంఆర్ఓ స్థాయి అధికారులను పెట్టడం జరిగింది సార్.
మీరు ఎవరికి ఇచ్చిర్రు ఇంతకు?
వాళ్ళ ద్వారా రిప్రజెంటేషన్ తీసుకుంటున్నారు, చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు సార్. అక్కడ మాకు సంబంధిత ఏ ఏ శాఖ అయితే మేము అప్లికేషన్ ఇస్తున్నాం ఆ శాఖ కూడా వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు సార్. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని మేమైతే భావిస్తున్నాం సార్.
నమ్మకం.
మంచి.
ఇది ఉపాధి హామీకి సంబంధించినటువంటి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు మేము చేస్తూ ఉన్నాము. అందుకే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, మేము కూడా ఎగ్జాంపుల్ రాసి గవర్నమెంట్ ఉద్యోగిలాగా మమ్మల్ని ట్రీట్ చేయండి. ఎందుకంటే మేము పీజీలు డిగ్రీలు చేసి ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థలో నలిగిపోతా ఉన్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, వైఆర్టీవీ హైదరాబాద్.